శ్రీ రస్తు శుభమస్తు ప్రతి ఇరవై వేల రూపాయల కొనుగోలుపై ఒక గోల్డ్ కాయిన్ ఇచ్చుతాం నమస్కారం అమ్మ నమస్తే అమ్మ అంటే మనకు కొత్త సంవత్సరము అని అంటే ఉగాది ఉగాది నుంచే కొత్త సంవత్సరం అని చెప్పి మనం పంచాంగము పంచాంగ శ్రవణం చెయ్యాలి అని చెప్పి ఆ విధానం అంతా కూడా ఆ విధంగానే ఆచరిస్తాం కానీ జనవరి వచ్చింది అని అంటే ఇంకా సంవత్సరం మారిపోయింది ఖచ్చితంగా ఇది కి ఇయర్ రెండు కొత్త సంవత్సరంలో పెట్టినాము అని అంటే ప్రతి ఒక్కరు పాటించాల్సింది ఉగాది అని చెప్పినప్పటికీ అందరూ మళ్ళీ ఈ జనవరి సంవత్సరాన్ని కూడా ఇంగ్లీష్ అంటే ఒక రకంగా ఆంగ్ల నూతన సంవత్సరం దీన్ని కూడా సెలబ్రేట్ చేసుకుంటున్నాం అసలు చేసుకోవచ్చు అంటారా వద్దా చేసుకోవచ్చు అంటారా వద్దా ఎంజాయ్ చేయడానికి ఏ రోజైతే ఏదో ఒక పేరు అది బర్త్ డేనో మ్యారేజ్ డేనో ఇంకోటో ఇంకోటో ఏదో ఒక మదర్స్ డేనో ఫాదర్స్ డేనో కుటుంబం రోజు అట్లాగే న్యూ ఇయర్ రోజు అయితే ఏంటి నాన్న అంటే ఇక్కడ ఒక ఆంతర రహస్యాలని మనం గ్రహించాలి ఏంటంటే మనము పితృపక్షాలని చేస్తాం అప్పుడు పితృపక్షాలు చేసేటప్పుడు యుఎస్ వాళ్ళు ఏం చేస్తారు వాళ్ళ ఇంటి ముందు అన్ని స్కెల్టన్స్ అన్ని పెడతారు శవాలను పెట్టి అని అదేంటి మన ఇండియాలో పితృపక్షాలు చేస్తుంటే వీళ్ళేమో ఆ పెట్టారు అని భయపడుతూ దూర దూరం నుంచి వాకింగ్ చేసేదాన్ని చేసిన తర్వాత మనకు పితృపక్షాల తర్వాత దసరా వస్తుంది మనకు దసరా తర్వాత మనం దీపావళి చేసుకుంటాం వాళ్ళు కూడా అక్కడ వాళ్ళకు స్వతంత్రం ఏదో మాకు ఏదో మాకు స్వతంత్రం వచ్చిన రోజుని వాళ్ళు కూడా క్రాకర్స్ కాలుస్తారు వాళ్ళు వాళ్ళు మనం రాల్సినట్టే వాళ్ళు క్రాకర్స్ ఒక ప్లేస్లో కాలుస్తారు అందరు వెళ్ళి అక్కడ పోయి చూసొస్తారు అంతే ఎంజాయ్ చేసొస్తారు తర్వాత ఏమొచ్చింది వాళ్ళకు క్రిస్మస్ వచ్చింది క్రిస్మస్ పండుగ వచ్చింది కదా మనం సంక్రాంతి చేస్తాము వాళ్ళు క్రిస్మస్ చేస్తారు మంచి రోజులని దేశాలు భాషలు ఆంతర్యాలు వేరైనా అంతర రహస్యం మాత్రం ఒక్కటే ప్రకృతిలో కలుపుతున్నటువంటి మార్పులు ఏదైతే ఉన్నాయో ఆ మార్పులకు అనుగుణంగా న్యూ ఇయర్ ని చేస్తారు దక్షిణాయనం నుంచి సూర్యుడు ఉత్తరాయణంలోకి రావడము ఫస్ట్ జనవరి నుంచి కొంచెం స్టార్ట్ అవుతుంది అయితే మన పుస్తకాలు వాళ్ళు తీసుకెళ్లడం వాళ్ళ నాలెడ్జ్ను మనం అనుకరించడము సహజంగా జరుగుతుంది ఇంటర్నేషనల్ ఇదంతా మనం కాబట్టి వాళ్ళ సాంప్రదాయాలు మనం చేస్తున్నాము మన సాంప్రదాయాలు వాళ్ళు చేస్తున్నారు కాబట్టి మనం మదర్స్ డే అంటున్నాము తద్దినాలు పెట్టుకునేది వాళ్ళు వేరే రోజు అనుకోని చెడ్డ రోజులని గివ్వింగ్ అండ్ టేకింగ్ అని సంక్రాంతి గిఫ్ట్లు ఇచ్చుకుంటారు బాక్సింగ్ డే బాక్సింగ్ డే అని ట్వంటీ సిక్స్త్ నాడు చేస్తారు అయితే ట్వంటీ సిక్స్త్ డిసెంబర్ మా ప్యారేజ్ అయింది ఏం రోజు పెళ్ళైందంటే బాక్సింగ్ డే అయింది అని మేము నవ్వుకుంటాం బాక్సింగ్ అంటే అది ఫైటింగ్ కాదు బంగారు తల్లి అది ఏంటంటే గిఫ్ట్లు ఇచ్చుకోవడం అనమాట ఒకళ్ళకొకళ్ళు గిఫ్ట్లు ఇచ్చుకోవడం కృతజ్ఞతను చూపించుకోవడం అది మనము దీపావళికి చేస్తాం అయితే ఎప్పుడైతే ఫస్ట్ జనవరిని వాళ్ళు ఎందుకు చేస్తారంటే మనం సంక్రాంతి చేస్తాం ఒక ఫిఫ్టీన్ డేస్ తర్వాత చేస్తాం ఆ ఫిఫ్టీన్ డేస్ తర్వాత మనం సూర్యుడి గురించి చేస్తున్నాం ఇది కూడా న్యూ ఇయర్ ఏంటి న్యూ ఇయర్ అంటే పరిభ్రమణం ఎలా జరుగుతుందనే దాన్ని బట్టి ఒక క్యాలెండర్ని పూర్వీకులు గణిత శాస్త్రము సైన్స్ సైన్స్ మ్యాథ్స్ మన వేదాల్లోనే పుట్టింది ఏమ్మ అయితే ఇంగ్లీష్ వాడి పేరు చెప్పి వాడు తయారు చేసింది అయితేనే ట్యూబ్లైట్ అంటాము వాడు తయారు చేసిందే సెల్ అంటాం పాపం ఇండియా వాళ్ళ పేర్లు ప్రఖ్యాతి రావు గది నేను యుఎస్ ఎల్లి మాట్లాడితే లక్క రాజు నిర్మలా యుఎస్ లో మాట్లాడింది అంటారుగా ఇండియాలో మాట్లాడితే నన్ను ఎవరే గుర్తిస్తారు చెప్తున్నానమ్మా అంటే మన భారతీయులు ఇలా చేశారు అన్నదానికి ఒక గుర్తింపు వస్తుంది కాబట్టి ఇవాళ న్యూ ఇయర్ మన న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ అందరూ చేయొచ్చు కానీ మనం మన సంప అక్కడ వాళ్ళు తాగి ఊగుతున్నారని ఇక్కడ రోజంతా తాగుతారు పబ్లిక్ ఏంది అంటే తాగి ఊగే పండగమ్మ అని చెప్తుంది అంతే అంటే ఏ ఎప్పుడు అప్పుడప్పుడు తాగే వాళ్ళు కూడా రోజు కంపల్సరీ కంపల్సరీ ఎన్నో కోట్ల రూపాయలు గవర్నమెంట్ కు వస్తాయి దారుల మీద ఎక్కడ ఓడి మీద పోలీసులు జాగ్రత్త పెట్టి ఫ్లైఓవర్లు క్లోజ్ చేసి పెడతారు కానీ నిజానికి అక్కడి వాతావరణంలో వాళ్ళకి డ్రింక్స్ తాగడం ఎసెన్షియల్ చలికాలము గడ్డ కట్టుకుపోయే వాతావరణంలో హీట్ కలిగి వాళ్ళ బాడీ రియాక్ట్ అవ్వగుతుంది కాబట్టి వాళ్ళు లిమిటెడ్ గా తాగుతారు మనం ఇండియాలో తాగమని ఛాయ్ ఇచ్చారు మూడు సార్లు తాగుతున్నారు నాలుగు సార్లు తాగుతారు ఛాయ్ దుకాణం పెట్టుకుంటే వాళ్ళు లక్షలు సంపాదించుకుంటున్నారు అట్లాగే డ్రింక్స్ వాళ్ళు లైట్గా కొంచెము స్టైలిగా తాగేది ఉంటుంది అంతేగాని మన వాళ్ళు దానికి కూడా వాళ్ళు ఒక పండగ కూడా చేసుకుంటారు పానీయము పండగ అని ఆ రోజు అందరు సీసాలు పట్టుకొని ఫోటోలు దిగుతారు తాగి తాగి ఊగే పండుగ ఏం చేస్తారు మనం న్యూ ఇయర్ లో మాత్రం తాగి ఊగుతారే బంగారు అదే వచ్చింది కాబట్టి మీ కుటుంబ సమేతంగా మనం సంక్రాంతి పండుగలాగా ఇది న్యూ ఇయర్ కేక్ కట్ చేసుకుంటారు వాళ్ళు అంటే అది కూడా మనకు సంప్రదాయమే రోడ్డు మీద ఎన్నో కేకులు రంగులేస్తారు వేరు మంచిగా ఉమ్మేస్తారు తుమ్ముతుంటారు ఎలర్జీలు వస్తుంటాయి మరి రోడ్డు మీద పెట్టి కేకులు ఏమవుతాయి రోడ్డు మీద ఏముంటాయి వైరస్లు వైరస్లు ఉంటాయి ఆ వైరస్లన్నీ దాని మీద పోయి అది కట్ చేసుకొని కేకులు తింటే మలతనాడే కఫం వచ్చి జల్ వైరస్లు వచ్చి దుమ్ములు వచ్చి దగ్గులు వచ్చి అవి ఒక్కటేనావా అన్ని వస్తాయి ఒకదానికొకటి లింక్ ఉంటాయమ్మా కాబట్టి జాగ్రత్తగా మన ఇంట్లో ఉన్నట్టుగానే ఏ టీవీలో వస్తున్న దాన్ని చూసి పాటలో డ్యాన్స్లో చేసుకోండి మేము న్యూ ఇయర్ నాడు మా మహిళా సంఘం వాళ్ళందరం ఇక్కడ భజనలు చేస్తాం తెలుసా రాత్రిళ్ళు మా పక్క రూమ్లో మంచిగా గానాభజానా మగవాళ్ళందరూ పెట్టుకుంటారు మా అల్లుళ్ళు మా అమ్మాయిలు మా అమ్మాయి ఫ్రెండ్స్ అందరూ అక్కడ ఉంటారు నా సీనియర్స్ అంతా మేము ఇక్కడ ఉంటాం వాళ్ళ మేమేమో తాగకుండా ఎంజాయ్ చేసి మంచిగా ఆడుతూ పాడుతూ అంత్యాక్షరాడి జోక్స్ చెప్పుకొని ఒకళ్ళకొకళ్ళు నవ్వుకొని న్యూ ఇయర్ హ్యాపీ న్యూ ఇయర్ అని మేము అంతా ఎంజాయ్ చేస్తే వాళ్ళు అనుకుంటారు అరే మనం ఇంత తాగినాం మనకి అనేది మన మనసులో ఉంటుంది తాగడంలో ఉండదు గుర్తించుకోండి కాబట్టి ఎవరు తాగకండి ఎంత మితిమీరి తాగకండి సంవత్సరం అనేది దక్షిణాయనం నుంచి ఉత్తరాయణకు సూర్యుడు మారే రోజు కాబట్టి మన గడంకాల శాస్త్రమే క్యాలెండర్ తయారు చేయబడింది క్యాలెండర్ పండుగ కాబట్టి మనం మంచిగా హ్యాపీగా ఏవైతే మన బ్యాడ్ ఉన్నాయో నాన్న ఇప్పుడు చూడు థర్టీ ఫస్ట్ డిసెంబర్ నాడు మీరు ఏం చేస్తారు నా గడిచిన కాలాన్ని నేను వదిలిపెడుతున్నాను న్యూ ఇయర్ కొన్ని ఒప్పందానం చేసుకుంటున్నాం మార్పులు చేసుకుంటున్నాం మనం సంక్రాంతి రోజు ఏం చేస్తాము భోగి మంటల్లో దరిద్రాలన్నీ పోయినైనా రేపటి నుంచి నాకు మంచి జీవితము అని అనుకుంటాం కదా సేమ్ సిచ్యువేషన్స్ కొంచెం తేడా పాటించే పద్ధతులు తేడా కానీ అన్ని ఒకటే కాబట్టి ఇప్పుడు జనరేషన్కి నేను ఒక మాట చెప్తున్నాను మీరు ఆరోగ్యంగా ఉండాలి ఆనందంగా ఉండాలి సంతోషంగా ఉండాలి కుటుంబాలుగా వివాహాలు చేసుకోవాలి ఒక రూమ్ లో కలిసినంత మాత్రాన మీరు భార్యాభర్తలు కారు ఎందుకు అంటే మీరు బాధ్యతలకు భయపడి పడుతున్నారు క్షణాల సుఖంతో జీవితం గడిచిపోతుంది అనుకుంటున్నారు క్షణమైన సుఖం ఎప్పుడైనా క్షణమే ఉంటుంది శాశ్వతమైన సుఖము కొట్టుకుంటే తిట్టుకుంటే ప్రేమలు ఉంటాయి ప్రేమలు అభిమానాలు అంటే అంత కుటుంబాలలో ఇన్ని వేల కుటుంబాలలో కొట్టుకోకుండా తిట్టుకోకుండా కౌలించుకొని ప్రేమలే ఉన్నాయమ్మా కాదు కొట్టుకోవడము తిట్టుకోవడము ఈసడించుకోవడము మళ్ళీ కలిసిపోవడము అది కుటుంబం నాన్న అలాగా కొత్త సంవత్సరం రోజు మీరు హ్యాపీగా మీ బాయ్ ఫ్రెండ్తో ఎంజాయ్ చేసిన పెళ్ళిళ్ళు చేసుకుంటామని ప్రామిస్ చేసుకోండి చక్కగా వివాహాలు చేసుకోండి అబ్బాయిలతోటి ఏ కులము మతము కూడా ఇక్కడ కా కాదు మీరు వివాహాలు చేసుకుని రేపటి భవిష్యత్తు తరానికి పిల్లల్ని కనడం చాలా ముఖ్యం కాబట్టి మంచి ఏమేం రాసుకుంటారో నా బ్యాడనంతా నేను వదిలిపెట్టేస్తున్నాను రేపటి భవిష్యత్తుకి మార్గాన్ని నిర్దేశించుకుంటు నేను ఈ ప్రకృతితో జీవితం గడపడం నేర్చుకుంటున్నాను ప్రకృతిలోకి వెళ్ళిపోయే విశ్వమా అట్రాక్షన్ ఆఫ్ లా మీకు అందరికీ తెలుసు అది ఫలించాలంటే విశ్వంలో టువెల్వ్ లాస్ ఉన్నాయి అవి చదువుకోండి నేర్చుకోండి అవి అర్థం చేసుకోండి హ్యాపీగా మీరు అనుకున్నది విషయాన్ని కోరుకుంటూ ఇవ్వడానికి విశ్వం రెడీగా ఉంది ఏ కోరికైనా ఇస్తుంది ట్వెల్వ్ ఓ క్లాక్ క్రాకర్స్ కాల్చుకొని హ్యాపీగా ఎంజాయ్ చేసి విశ్వాన్ని ప్రేర్ చేసుకోండి ఎర్లీ మార్నింగ్ న్యూ ఇయర్ వచ్చిన తర్వాత ఈ రోజు నుండి నా జీవన విధానం ప్రకృతితో అనుబంధంగా నేను గడుపుతాను ప్రకృతిని నేను ప్రేమిస్తాను మట్టిలో కాళ్ళు పెట్టండి నీళ్లతో అనుబంధం ఏర్పరచుకోండి సూర్యకిరణాలు తగిలేటట్టుగా ఉండండి పచ్చని గ్రీనరీలో గడపడం నేర్చుకోండి ఆకాశాన్ని చూడండి మంచి మాటలు పలకండి ఎదుటి మనిషిలో తప్పులు ఎంచకండి వాళ్ళల్లో ప్రతి మనిషిలో ఒక గొప్పతనం ఉంటుంది ఆ గొప్పతనాన్ని మీరు పొగడండి చాలా మీ జీవితమే మారిపోతుంది మీరు అనుకునేది ఈ విషయం రెడీగా ఉంది ఇవ్వడానికి టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ యు గో అండ్ ఎంజాయ్ యువర్ లైఫ్ And for more videos please subscribe to i dream please subscribe to i dream please subscribe i dreams and please subscribe to i -dream. for more videos subscribe to iDREAM! please like share and subscribe to the channel congratulations i dream. subscribe to iDREAM! subscribe to iDREAM! so subscribe to iDREAM dream media iDREAM dream ki i dream team andar huge congratulations please subscribe i dream media please subscribe to iDREAM! subscribe iDream! dream please subscribe to iDREAM! ఐ డ్రీమ్ అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నా నోరు తిరుగుతలేదు మీరైతే గంట గుర్తు కొట్టు ఫర్ మోర్ సచ్ వీడియోస్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ మీడియా ప్లీజ్ డు సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ మీడియా ఫర్ బెస్ట్ ఎంటర్‌టైన్‌మెంట్ అండ్ ఇన్ఫర్మేషన్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ అండ్ డోంట్ ఫర్గెట్ టు సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్